హాయ్ అండి, welcome to my channel praveenjyothivlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఈరోజు chicken gongura nilva పచ్చడి అయితే చేశానండి. ఈ chicken gongura nilva పచ్చడి కోసం కేజీ చికెన్ అయితే తీసుకున్నాను, హాఫ్ కేజీ గోంగూర తీసుకున్నానండి. ఈ గోంగూర నేను ఊరు నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చాను. ఇంటి దగ్గర చెట్లకి కాసిన గోంగూరనే 2 కోతలు కోసి మూడో కోతకు వచ్చిన గోంగూర అయితే ఇది ముదురు కూర. ఇది తెచ్చుకొని శుభ్రంగా కడిగి ఇలా ఆరబెట్టుకొని, ఇది ముదురు కూర కాబట్టి నేను సన్నగా కట్ చేసుకున్నానండి. ఇలా సన్నగా కట్ చేసుకొని ఈ గోంగూర అనేది మనం వేపుకోవాలి. నిల్వ పచ్చడి కాబట్టి నేను ఇలా ముదురు గోంగూరను అయితే తీసుకున్నానండి. మనం కర్రీ వండుకునే గోంగూర అయితే నిల్వ ఉండదనేసి ఇలా పచ్చడి గోంగూరను అయితే తెచ్చుకున్నాను. తెచ్చుకొని సన్నగా కట్ చేసుకున్న గోంగూరని స్టవ్ పై ఒక కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ కట్ చేసుకున్న గోంగూర అయితే వేసి ఫ్రై చేసుకున్నానండి. ఫ్రై చేసుకునేటప్పుడే గోంగూరలో కొద్దిగా కళ్ళుప్పు అనేది వేసుకొని ఫ్రై చేసుకుంటే గోంగూరలో ఉన్న వాటర్ అయితే బయటకు వచ్చి పచ్చడి అనేది మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికైతే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఈ ఆయిల్లో గోంగూర వేసి అయితే నేను ఫ్రై చేసుకున్నాను. ఈ ఫ్రై అవుతుండగానే దీనిలో కొద్దిగా ఉప్పు, చింతపండు అయితే నేను ముందే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని దానిలో వేడి నీళ్ళు అయితే పోసి ఇలా నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న చింతపండును కూడా ఈ వేపుకునే గోంగూరలు అయితే వేసి ఉడికించుకోవాలండి. పచ్చడి అనేది మనం నిల్వ పెడుతున్నాం కాబట్టి ఈ గోంగూరలో కూడా పులుపు ఉంటుంది, చూసి అయితే చింతపండు వేసుకోవాలి. నేను కొంచెమే నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే తీసుకొని ఈ గోంగూరలో వేసి ఉడికించుకున్న వాటర్ అనేది లేకుండా దగ్గరకు వచ్చే వరకు ఇలా మనకి గోంగూర అనేది ఇలా డ్రై అయిపోవాలి. తర్వాత వచ్చి మనం తీసుకున్న చికెన్ కోసం నేను స్టవ్ పై పావు కేజీ పైనే 300 గ్రాముల దాకా ఆయిల్ వేసి అయితే ఇలా శుభ్రంగా కడిగి వాడ్చుకున్న చికెన్ వేసి అయితే ఉడికించుకోవాలండి. ఇది చికెన్ వేసిన తర్వాత దీనిలోనే కొద్దిగా కళ్ళుప్పు వేసి ఉడికించుకుంటే దీనిలో వాటర్ అనేది బయటకు వచ్చి చికెన్ అనేది మనకి ఇలా ఉడుకుతుంది. చికెన్లో వాటరు చికెన్ ఉడకడానికైతే సరిపోతుందండి. సపరేట్ మనం వాటర్ అయితే పోయే అవసరం లేదు.
ఇలా చికెన్ ఉడికి ఆయిల్ అనేది మనకు సపరేట్ అవుతుంది. సపరేట్ అయిన తర్వాత చికెన్ అయితే ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ముక్క అయితే ఇలా ఉండాలండి. ఇలా ఉన్న తర్వాత దీనిలోనే నేను కేజీ చికెన్ కాబట్టి ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అయితే పచ్చివాసన పోయే వరకు ఈ చికెన్లో వేసే ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకొని చికెన్లో ఉప్పు వేసుకున్నాం, గోంగూరలో ఉప్పు వేసుకున్నాం కాబట్టి మనం చూసి అయితే సాల్ట్ వేసుకోవాలి. నేనైతే తర్వాత చెక్ చేసుకుందామనేసి కారం అయితే ఒక టీ గ్లాస్తో టీ గ్లాసుడు తీసుకున్నానండి. తర్వాత దీనికి మసాలా కింద మెంతులు, ధనియాలు, గరం మసాలాలన్నీ కలిపి పౌడర్ చేసుకున్న పౌడర్ అయితే వేసుకున్నాను. గరం మసాలా వేసుకొని ఈ చికెన్లో మసాలాలన్నీ కలిసే వరకు ఒక 2 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకున్నానండి. ఇది ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూర అనేది ఉంది కదా, దాన్ని అయితే ఈ చికెన్లో వేసి చికెన్లో మంచిగా కలిసే వరకు కలుపుకోవాలి. చికెన్ నిల్వ పచ్చడి టేస్ట్ వేరుంటుందండి, ఇలా గోంగూర వేసి చేసుకునే టేస్ట్ వేరుంటుంది. దేని టేస్ట్ దానికే ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఇలా కలుపుకున్న దాన్ని మొత్తం ఇలా ఆయిల్ అనేది ఏమన్నా తక్కువ పడితే వెయిట్ చేసి అయితే వేసుకోవచ్చండి. నేను ఇలా కలుపుకొని ఒక బాక్స్లో పెట్టి అయితే స్టోర్ చేసుకున్నాను.
ఈ పచ్చడి మొత్తానికి నాకు 600 గ్రాముల దాకా ఆయిల్ అయితే పట్టిందండి.
ఇలా పచ్చళ్ళు ఉండటం వల్ల ఎప్పుడైనా కూరలు లేనప్పుడు మనకి టైం అనేది ఈజీ అవుతుంది అనేసి ఇలా పెట్టి పెట్టుకుంటే చాలా ఈజీ అవుతుంది. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.